Dhanaram గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్నారం గ్రామ ప్రజలు దివ్య నరసింహాని మా పైన చూపించిన ప్రేమ అనురాగాలను స్వాగతిస్తూ, మమ్మల్ని అధికారంలో లేకపోయినా సరే ధన్నారం గ్రామ ప్రజలకు మేము ఎల్లవేళలా సేవ చేసుకుంటాము. మాపై ప్రేమ ఆదరణ చూపించిన ధన్నారం ప్రజలకు మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై భీమ్, జై భారత్.
ముందుగా అందరికీ నమస్కారం. ధన్నారం గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అనేది మీ అందరి జీవితంలో కొత్తగా ఒక రంగులమయం అనేది అందరి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మేము అధికారంలో లేకున్నా కానీ ప్రతి ఒక్కరికి మేము వెన్నాకనే ఉండి మీకు ఎల్లవేళలా సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని ఆదరిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉంది. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.